ఇంకొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. మీరు మా ఆహ్వానాన్ని మన్నించి మనల్ని ఆహ్వానించినందుకు మీకు అందరికీ, గ్రామ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అక్క చెల్లెల్లారా, దేశం ప్రమాదంలో ఉంది. బడుగు బలహీన వర్గాల రేపు జీవితాలు ఉంటాయో లేదో ఒక సతమతమైనటువంటి విషయం దేశంలో జరుగుతున్నది. కాబట్టి జై బాపు అంటే బ్రిటిష్ ప్రభుత్వం, బ్రిటిష్ 200 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించింది. కాబట్టి ఆ రోజు మహాత్మా గాంధీ గారు ఆలోచించి మనం ఇతరులకు బానిసలుగా బతకద్దు, ఈ దేశం నుంచి బ్రిటిష్‌ని తరిమికొట్టాలనే ఉద్దేశంతో ఈ దేశం నుంచి బ్రిటిష్‌ని తరిమికొట్టి మనం స్వాతంత్రం సంపాదించుకున్నాం. కాబట్టి ఆ స్వాతంత్ర భారతదేశంలో అట్టడుగున ఉన్నటువంటి కులాలకందరి కూడా ఈ స్వాతంత్ర ఫలాలు లభించాలనే ఉద్దేశంతో మరియు ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని రాజ్యాంగంగా చైర్మన్ ఉంచితే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి వారి కలలు, బాబాసాహెబ్ గారి ఆలోచన విధానాలు ఏవైతే ఉన్నాయో అవి రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నాయి. కాబట్టి ఆ ఒక్క రాజ్యాంగ పుస్తకాన్ని మారిస్తే ఈ దేశంలో అట్టడుగున ఉన్నటువంటి కులాలు రేపు బతుకుతాయా లేదో అనే ఒక పెద్ద సందిగ్ధంలో ఉన్నటువంటి సమయం ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఆలోచించాలి. ఈ రోజు బీజేపీ ప్రభుత్వం వచ్చి అసలే ఈ పేద ధనిక కులాలు ఏవైతే ఉన్నాయో పేద ప్రజలు అసలు రాజరికం ఏలద్దు, ఈ దేశంలో వాళ్లకు రాజ్యాధికారం ఇవ్వాలా ఇవ్వవద్దా అనేది ఒక సావర్కర్ గారు ఆ రోజు మన పేద బడుగు బలహీన వర్గాలపై పై చేయి చేయడం జరిగింది. కాబట్టి అలాంటి సావర్కర్ గారులను ముందుకుంచి ఈ రోజు దేశంలో పరిపాలన నడిపిస్తున్నటువంటి బీజేపీని మనం ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో వార్డు మెంబర్ నుంచి సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, మనం అందరం కూడా గ్రహించాలి అక్కల్లారా, అన్నల్లారా. ఖచ్చితంగా ఈ దేశం నుంచి బీజేపీని తరిమి కొడితేనే ఇక్కడ పేద ప్రజలు జీవిస్తారు. కాబట్టి ఆ రోజు కూడా బాబాసాహెబ్ గారు మీదికెళ్ళి నీళ్ళేసేవారు, ఎస్సీ నీవు, ఎస్సీ నీవు, ఎస్టీ అనే ఒక కులమత భేదాలు ఉండేది. ఆ కులమత భేదాలకు తావీయకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కులమత భేదాలు ఉండకూడదు. ప్రజాస్వామ్య భారతదేశంలో ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల యొక్క పరిపాలన చేసేటటువంటి నాయకులను ఎన్నుకోవాలంటే ఓటు హక్కు కావాలని రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాన్ని ఈ రోజు మనము మా ఓటు పెద్ద ఆయుధం మనకు ఓటే కాబట్టి ఈ ఓటుకు మించింది ఏది లేదు. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీని జరపాలంటే మనం రానున్న స్థానిక ఎలక్షన్లో బీజేపీకి ఓటేయకుండా కాంగ్రెస్ పార్టీకి ఆదరించి ఓట్లేయండి. వార్డు మెంబర్ల నుంచి మీరు గెలిపిస్తే రేపు భారతదేశం చక్కగా ఉంటది. కాబట్టి ఆ రోజు కూడా మహాత్మా గాంధీ గారు అన్నారు, భారతదేశాన్ని చూడాలంటే పల్లెలు చూడండి అని. కాబట్టి ఈ రోజు కూడా రాష్ట్రంలో మా ఎనుముల రేవంత్ రెడ్డి ప్రియతమ ముఖ్యమంత్రి నాయకులు పేదలు ధనికులే తినద్దు, పేదలు కూడా తినాలి అని ఒక సన్నం బియ్యాన్ని పథకాన్ని తేవడం జరిగింది. 2 తారీఖు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి పేదలు కూడా ఎందుకు ఒక పూట భోజనం లేకుండా అందరూ కూడా మూడు పూటలు భోజనం తినాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పరిపాలనను పటిష్టంగా నడుపుతున్నారు. కాబట్టి చాలా మంది ఏ మాకు రుణమాఫీ కాలేదు, మాకు రైతు బంధు రాలేదని వాళ్ళు మనల్ని డివైడ్ చేసి పాలన చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఆ మాటలకు మనం లోను కాకుండా దృఢ సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు పేదాలను ఎలా ముందుకు తీసుకువస్తే వాళ్ళు బాగా అవుతారనే ఆలోచనతోటి రాష్ట్రం సాధించిన తర్వాత 10 సంవత్సరాలు రాజు చేతిలో ఉన్నాం. రాజు చేతి నుంచి పరిపాలన పోయింది, ప్రజల చేతిలో వచ్చింది. ఈ రోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రజలు ఏదైతే చెప్తారో అదే చేయాలనే ఉద్దేశంతో నడుస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా మా ఆలోచన విధానాన్ని మీ చెవులో మీ తెలివితో ఉంచుకొని స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారని, మనం రాజ్యాంగాన్ని కాపాడవలసిన మన బాధ్యత ఉంది. కాబట్టి మీ అందరికీ నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తూ జై హింద్, జై భారత్, జై భీమ్, జై సంవిధాన్. ఒకసారి మనం అందరం
ప్రతి